దట్టమైన అటవీ ప్రాంతం, చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్య నుంచి ఆకాశం నుంచి జాలువారుతున్నట్లు జలపాతం నీళ్లు వచ్చి పడుతుంటే ప్రకృతి ప్రేమికులకు ఇంకేమి కావాలి? ఈ సుందర దృశ్యాన్ని చూడాలంటే తిరుపతి సమీపంలోని తలకోన జలపాతానికి వెళ్లాల్సిందే. రెండు వందల డెబ్బై అడుగుల ఎత్తుతో తలకోన జలపాతం ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత ఎత్తైన జలపాతంగా నిలిచింది. తిరుపతి నుంచి బాకరాపేట మీదుగా యాభై ఏడు కిలోమీటర్ల దూరం వెళ్తే తలకోన జలపాతం వస్తుంది. తలకోనలోని సిద్ధేశ్వర స్వామి ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ జలపాతం ఉంటుంది. జలపాతం దగ్గరికి వెళ్ళాలంటే కొద్ది దూరం నడిచి వెళ్ళాల్సిందే, ఎందుకంటే బస్సులు, కార్లు ఒక ప్రాంతం వరకే అనుమతిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో తలకోన జలపాతం కూడా ఉంటుందని చెప్పచ్చు. ఈ అటవీ ప్రాంతం ఎన్నో రకాల వన్యప్రాణులు, అరుదైన అటవీ సంపదకు నెలవు. సూర్యకిరణాలు కూడా నేలను తాకనంత దట్టంగా ఉండే తలకోన అటవీ ప్రాంతంలో ఉన్న ప్రకృతి అందాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. తలకోనలో రాళ్ళు ఒకదానిపై ఒకటి పేర్చినట్లు ఉన్న కొండపై నుంచి నేలకు దూకే జలపాతాన్ని చూసి పర్యాటకులు పరవశించిపోతారని చెప్పచ్చు. ముఖ్యంగా యువత ఆ జలపాతం కిందకు వెళ్ళి ఎంజాయ్ చేస్తుంది. తలకోన అటవీ ప్రాంతం మొత్తం ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది. నూట డెబ్బై ఎనిమిది రకాల పక్షి జాతులు, మూడు వందల నలభై రెండు రకాలైన అరుదైన జంతు జాతులు ఇక్కడ ఉంటాయని అధికారులు చెప్తున్న మాట. ఈ ప్రాంతానికి తలకోన అనే పేరు రావటం వెనక పురాణాల్లో కూడా ఒక కథ ఉందని చెప్తారు. ఆదిశేషుడే శేషాచలంగా పర్వత రూపంలో వెలిశాడని వేదాల్లో ఉన్నట్లు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఒక బోర్డులో రాసి ఉంటుంది. పద్మావతిని పెళ్లి చేసుకోవటానికి కుబేరుడి నుంచి అప్పు తీసుకున్న శ్రీనివాసుడు ఆ అప్పు తీర్చే సమయంలో డబ్బు కొలిచి కొలిచి అలసిపోవటంతో ఈ కొండపై తలవాల్చి నిద్రపోయారని, అందుకే ఆయన తలవాల్చిన కోన కనుక తలకోన అయిందనేది టీటీడీ బోర్డులో ఉండే సమాచారం. తలకోన అడవుల్లో మద్ది, జాలారి, ఎర్రచందనం లాంటి అత్యంత విలువైన ఎన్నో చెట్లు ఉంటాయి. దట్టమైన అడవిలో అడవి కోళ్ళు, దేవాంగ పిల్లులు, నెమలు లాంటి పక్షులు, బెట్టుడతలు, ఎలుగుబంట్లు, దుప్పులు, ఏనుగులు లాంటి జంతువులు ఎన్నో. మరో లెక్క ప్రకారం తలకోన శేషాచల కొండల వరుసలో తలభాగంలో ఉన్నందున దీన్ని తలకోన అంటారని కూడా చెప్తారు. అయితే వీటన్నిటికీ సంబంధించి రకరకాల ప్రచారాలు ఉన్నా కూడా ఏది నిజం అనేది స్పష్టత లేదు. కాకపోతే ఈ ప్రాంతం ముఖ్యంగా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకోవడం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాచుర్యం పొందిందనే చెప్పొచ్చు.